ఓం నమో నారాయణాయ. ఈరోజు వీడియోలో మనము చొల్లంగి అమావాస్యకు చొల్లంగి అమావాస్య అనే పేరు ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం పుష్యమాసం చివరి రోజైన అమావాస్యని చొల్లంగి అమావాస్య అంటారు. చొల్లంగి అనే పేరు ఎలా వచ్చిందంటే, చొల్లంగి అనేది తూర్పుగోదావరి జిల్లాలోని ఒక గ్రామం. కాకినాడకు దక్షిణంగా యానం వెళ్తున్న మార్గంలో ఉంటుంది. చొల్లంగి గోదావరి ఏడు పాయల్లో ఒక భాగానికి తుల్యభాగ అనే పేరు. ఆ పాయ చొల్లంగి దగ్గర సముద్రంలో కలుస్తుంది. ఆ సంగమ ప్రాంతంలో స్నానం చేస్తే పుణ్యనదిలోనూ సముద్రంలోనూ ఒకేసారి స్నానం చేసిన ఫలితం లభిస్తుందంటారు. సప్త గోదావరిలో ఒక భాగమైన ఈ తుల్యభాగ ఏమిటంటే, పుట్టుకతో రాక్షసుడైన నడవడికతో ఏమాత్రం రాక్షస లక్షణాలు లేని మహర్షి తుల్యుడు. నిరంతరం పరమతత్వ చింతనలో ఉంటూ తరచుగా దేవతలకు రాక్షసులకు మధ్య ఏర్పడే తగాదాలను ఏ మాత్రం పక్షపాతం లేకుండా చాకచక్యంగా పరీక్షించేవాడాయన. అందుకే ఆయనను అందరూ తుల్యభాగుడని పిలిచేవాళ్ళు. ఒకసారి సప్త గోదావరిలో ఒక పాయను తీసుకెళ్ళి ఆయన సముద్రంలో కలపాల్సి వచ్చింది. ఎందుకంటే లోకకంటకుడైన తారకాసూరుని కంఠంలో అమృతలింగాన్ని కుమారస్వామి ఛేదించాడు. ఆ లింగం ఐదు ముక్కలై వాటిలో ఒకటి దక్ష వాటిలో పడింది. ఆ శకలాలన్నీ సప్త గోదావరి జలంతో శుద్ధి చేసి అవి పడ్డ స్థానంలోనే ప్రతిష్ఠించాలని సప్త ఋషులు సంకల్పించారు. వెంటనే వాళ్ళు గోదావరి నదీమాతను అర్థిస్తారు. ఆ నదీమ తల్లి అంగీకరించి తర్వాత మహర్షుల వెంట దక్షవాటికి వెళుతూ దారిలో రాక్షసుల ఆశ్రమాలని ముంచెత్తింది. సప్తగోదావరి అందుకు కోపించిన రాక్షసులు సప్తగోదావరిని నీళ్లు ఎండిపోయిన నదిలాగా ఉండుగాక అని శపించారు. అప్పుడు తుల్యభాగ మహర్షి మధ్యవర్తిగా ఉండి ఆ రెండు పక్షాల శాపాల్ని ఉపసంహరింపజేశాడు. పుష్యబహుళ చొల్లంగి అమావాస్య నాడు తుల్యభాగ సముద్రంలో సంగమించే చోట స్నానమాచరిస్తే మన పాపాలన్నీ తొలగిపోతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఓం నమో నారాయణాయ. చొల్లంగి అమావాస్య. రేపే చొల్లంగి అమావాస్య. పుష్యమాసము చివరి రోజైన అమావాస్యని చొల్లంగి అమావాస్య అంటారు. ఈ అమావాస్యకి చాలా ప్రత్యేకత ఉంది. ఈ అమావాస్య గురించి, ఈ అమావాస్య ప్రత్యేకతను తెలిపే ఒక పురాణ గాథ ఉంది. దక్ష ప్రజాపతి తన ఇరవై ఏడుగురు మంది కుమార్తెలను, ఇరవై ఏడు నక్షత్రాలుగా పిలువబడే ఇరవై ఏడు మంది కుమార్తెలను చంద్రుడికిచ్చి వివాహం చేస్తాడు. చంద్రుడికి అందరికన్నా ఎక్కువగా రోహిణి నక్షత్రం అంటే రోహిణి అంటే చాలా ప్రేమ ఉంటుంది. అందువల్ల ఎక్కువ సమయం ఆమెతోనే ఉంటూ మిగిలిన భార్యలందరినీ నిర్లక్ష్యం చేస్తాడు. అప్పుడు ఆ మిగిలిన వారందరూ దక్ష ప్రజాపతికి చంద్రుడి విషయం గురించి ఫిర్యాదు చేస్తారు. ఎన్నోసార్లు దక్ష ప్రజాపతి చంద్రుడిని పిలిచి నచ్చచెప్పే ప్రయత్నం చేస్తాడు. దక్ష మహారాజు ఎన్నిసార్లు చెప్పినా కూడా చంద్రుడు తన ధోరణిని మార్చుకోకపోవడంతో అల్లుడిని క్షయవ్యాధికి గురి అవుగాక అని శపిస్తాడు. ఈ విధంగా శపించడం తర్వాత చంద్రుడు శాప విమోచనం కోసం శాప విమోచ ఆలోచిస్తుంటాడు. శాప విమోచనం కలిగించగల శక్తి కేవలం ఆ పరమశివుడికి మాత్రమే ఉందని తలచి ఘోర తపస్సును చేస్తాడు. ఆ తపస్సును మెచ్చి పరమశివుడు ప్రత్యక్షమయ్యి ఏం కావాలో వరం కోరుకోమంటాడు. దానికి చంద్రుడు తనకు దక్ష మహారాజు ఇచ్చిన శాపం గురించి దానిని తగ్గించమని ప్రాధేయపడతాడు. అయితే దానికి పరమశివుడు ఆ శాపాన్ని నేను పూర్తిగా తొలగించలేను, కానీ దానిని తగ్గించగలను, కొంత ఉపశమనంని ఇవ్వగలను అని పరమశివుడు చెప్తాడు. అందువల్లనే పరమశివుడు ఒకటి ఒక సగం రోజులు క్షయంగాను మిగిలిన సగం రోజులు తిరిగి వృద్ధి చెందుతూ ఉంటావని చంద్రుడికి ఉపశమనంని కలిగిస్తాడు. ఈ విధంగా వరమిస్తాడు. అంటే మాసంలో సగం రోజులు తగ్గుతూ ఉంటూ సగం రోజులు వృద్ధి అవుతావని వరమిస్తాడు. అందుకే చంద్రుడు నెలలో సగం రోజులు క్షయం, మిగిలిన సగం రోజులు తిరిగి వృద్ధి అవుతూ ఉంటాడు. ఇవే రెండు పక్షాలన్నమాట. ఈ విధంగా చొల్లంగి అమావాస్యకి చాలా ప్రత్యేకత ఉంది. ఆ చొల్లంగి అమావాస్య రోజే ఆ పరమశివుడు ప్రత్యక్షమై చంద్రుడికి ఈ విధంగా శాపం నుంచి ఉపశమనం కలిగించాడు. కాబట్టి ఈ అమావాస్య చాలా చాలా ప్రత్యేకం. ఈ అమావాస్య రోజు ఆ పరమశివుణ్ణి పూజించినట్లయితే మనకు అన్ని విధాల శుభం కలుగుతుంది. మనకు ఉన్న దోషాలు కూడా తొలగిపోతాయి. సర్వే జనాః సుఖినో భవంతు.